Welcome to SVN news. మహిళా భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ విశాఖ నగర కమిషనర్ శంకబ్రత బాగ్చి మరో ముఖ్యమైన ముందడుగు వేశారు. నేడు దువ్వాడ రైల్వే స్టేషన్ ప్రాంగణంలో prepaid ఆటో సర్వీసును అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నగర సిపి, రాత్రి సమయాల్లో రైలు ప్రయాణం చేసే దువ్వాడకి చేరుకున్న మహిళలు గమ్యస్థానాలకి సురక్షితంగా చేరేందుకు ఇది పెద్ద ఊరట కలిగిస్తుందని తెలిపారు. ప్రత్యేకంగా మహిళా ప్రయాణికుల దృష్ట్యా రూపొందించిన ఈ సేవ ద్వారా ప్రయాణికులు ఆటోలు ముందుగానే బుకింగ్ చేసుకోవచ్చు. పోలీసులు గుర్తింపు ఇచ్చిన రిజిస్టర్ ఆటోలే ఈ సేవలో భాగం కావడం వల్ల భద్రతపై ఎటువంటి సందేహాలు ఉండవని కమిషనర్ స్పష్టం చేశారు. ఈ సేవల వల్ల రాత్రి వేళలో ప్రయాణించే మహిళలు ఇకపై ఆటో సౌకర్యం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఆత్మవిశ్వాసంతో భయాందోళన లేకుండా తమ గమ్యస్థానాలకు చేరుకోగలుగుతారని సిపి తెలియజేశారు.
ఆటో టాక్సీ స్టాండ్ ఏర్పాటు చేయడం, ఇనాగ్యురేట్ చేయడం జరిగింది. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, నేను 1 జూలై సిపిగా చార్జ్ తీసుకున్న తర్వాత నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ అందరికీ ఇచ్చిన తర్వాత, లాస్ట్ ఇయర్ ఒక లేడీ రాత్రిపూట ఫోన్ చేసి, నేను ఇప్పుడు దువ్వాడ స్టేషన్ దిగాను, ఇంటికి వెళ్ళాలంటే ఎలా నాకు తెలియదు, భయంగా ఉంది, ఆటోస్ ఎక్కువ చార్జ్ చేస్తున్నారండి, మీరు దయచేసి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ తరపున నిర్వహిస్తున్న ఒక taxi stand, auto taxi stand ఇక్కడ ఏర్పాటు చేయండి అని చెప్తే, నేను కొత్త డిఆర్ఎం సార్ రాగానే ఆయనకు ఈ విషయం చెప్తే, రండి మనం కలిసి చేద్దామని ఆయన వెను వెంటనే స్పందించారండి. ఆయన ఆదేశాల మేరకు రైల్వే డిపార్ట్మెంట్ నుండి పూర్తిగా సహకారం అందింది. మా డిపార్ట్మెంట్లో కూడా మా DCP madam, ACP, inspector law and order, ADCP traffic, inspector traffic, railway సిబ్బంది, రైల్వే ఆఫీసర్స్తో కలిసి పగలు రాత్రి కృషి చేశారండి. నలుగురు డోనర్స్ కూడా ముందుకు వచ్చి సీసీటీవీ పెట్టడం, జీపీఎస్ ఫిట్ చేయడం, తర్వాత ఈ auto taxi stand booth remodelling చేయడం, అందులో భాగస్వామ్యం వాళ్ళు బాగా కంట్రిబ్యూట్ చేశారండి. సో ఆటో డ్రైవర్స్ చాలామంది ముందుకు వచ్చి మేము కూడా పాల్గొంటామని వచ్చారండి ముందుకు. వాళ్ళందరికీ మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు, మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా పెద్ద సంఖ్యలో ఈ ఫెసిలిటీ బెనిఫిట్ పొందండి. ఇక్కడ మంచి ఫీచర్స్ ఉన్నాయి. నెంబర్ 1, ప్రతి ఆటోలో జీపీఎస్ ఉంటుంది కాబట్టి మేము మూవ్మెంట్ ట్రాక్ చేయగలుగుతాం. ప్రతి ఆటో డ్రైవర్కి ID card, auto driver contact number ఉంటుంది. మా కాంటాక్ట్ నెంబర్ కూడా కస్టమర్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తక్కువ టైంలో, రేట్ కూడా ఫిక్స్డ్ ఉంది కాబట్టి తక్కువ టైంలో తక్కువ ఆటో ట్యాక్సీ ఫేర్ కట్టేసి ప్రతి ప్రయాణికుడు క్షేమంగా ఇంటికి లేకపోతే డెస్టినేషన్కి చేరిపోవచ్చు. సో ఈ సందర్భంగా మేమందరికీ తెలియజేస్తున్నాం, రాబోయే రోజుల్లో డిఆర్ఎం గారి కోఆపరేషన్తో సింహాచలం రైల్వే స్టేషన్లో కూడా త్వరలో ఇదే మాదిరిగా ఆటో ట్యాక్సీ స్టాండ్ పెట్టబోతున్నాం ప్రయాణికుల కోసం. ఇక్కడ లైట్స్ అండ్ సీసీటీవీస్ కూడా కొన్ని చోట్ల తక్కువ ఉన్నాయి. అది కూడా డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారండి. సో దువ్వాడ రైల్వే స్టేషన్లో ట్యాక్సీ స్టాండ్ కాకుండా కావాల్సిన సంఖ్యలో సీసీటీవీస్ అండ్ లైట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో త్వరలో ఈ సింహాచలం స్టేషన్లో కూడా ఇదే ఫెసిలిటీ ఇవ్వడం జరుగుతుంది. ప్రయాణికులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ ఫర్దర్ ఏమైనా సూచనలు, సలహాలు ఉంటే మా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 కాల్ చేసి, లేకపోతే వాట్సాప్ మెసేజ్ కాల్ పెట్టేసి ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి. అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.